అందరికీ హాయ్ అండి. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము.
దేవస్థానం అక్కయ్యపాలెం. ఈరోజు ఇంత చక్కగా ఈ యొక్క ముత్యమాంబ అమ్మవారి మారువారం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రత్యేకించి ఎప్పుడూ లేని విధంగా ప్రత్యేకించి ఈ యొక్క అన్నప్రసాద వితరణ చేయాలనే ఉద్దేశంతో మా పాలకవర్గం అంతా కూడా కలిసి కట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా చైతన్యంతో ఒక ప్రణాళిక ప్రకారం ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ఈ అన్నదానం మహా అన్నదానంగా మారింది. ఈరోజు ఐదు వేల నుంచి ఆరు వేల మంది భోజనాలు మనం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ గౌరీ సేవా సంఘం అధ్యక్షుడు నా పేరు అప్పలరాజు, అలాగే మా చైర్మన్ మల్లా తిరునాథ్ గారు, అలాగే సీనియర్ ఉపాధ్యక్షులు ఆనంద్ గారు, అలాగే గౌరవ అధ్యక్షులు పెంటకోట ప్రసాద్ గారు, అలాగే క్యాషియర్ పిల్లా గోపి గారు, ప్రధాన కార్యదర్శి పొలంశెట్టి పొలంశెట్టి ఈశ్వరప్పరావు బాలు గారు, మరి అలాగే ఇంకా మిగతా కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎంతో చక్కగా మాకు సపోర్ట్ ఇచ్చారు. మరి వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈ పండగ మహోత్సవం మాకు రెండు నెలల ముందు నుంచే ప్రారంభమవుతుందండి. అందుకంటే ఇది ఊరమ్మవారి పండగ అంటారు. ప్రతి ప్రతి ఒక్కరి ఇంటికి కూడా వెళ్ళి మేము చందాలు విరాళాలు ఇవ్వని అడుగుతాం. మరి ఈ యొక్క అందరూ ఇచ్చిన ఈ అమౌంట్తో మేము ఈ పండుగని విజయవంతంగా చేస్తాం. ఎందుకంటే ఇది ఊరమ్మవారి పండుగ కాబట్టి ఊరంతా దండి అమ్మవారి పండుగ చేయాలి. మరి కొన్ని పూర్వీకులు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆచరణలోకి తీసుకొచ్చి ఇప్పుడు కూడా మేము అందరూ కూడా ఆ సాంప్రదాయాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపిస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమం అన్నింటికి కూడా గ్రామ ప్రజలు, భక్తులు, వివిధ సంఘాల వారు అందరూ కూడా వచ్చి ఎంతో చక్కగా మాకందరికీ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా మాకు ప్రత్యేకించి ఈ యొక్క వార్డులో ఫార్టీ టూ వార్డ్ ఆల శ్రీనివాస్ లీలావతి దంపతులు, మరి అలాగే నలభై మూడో వార్డు బొడ్డేటి మోహన్ రావు గారు, అలాగే ఫార్టీ ఫోర్ వార్డు కొయిలాడ వెంకటేష్ గారు, మరి వీరందరూ కూడా మాకు ఎంతో చక్కగా సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గ్రామ ప్రజలందరికీ కూడా మళ్ళీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు ఈ యొక్క అన్నదానానికి ప్రత్యేక అతిథిగా శ్రీభరత్ గారు, ఎంపీ శ్రీభరత్ గారు ఇచ్చేసి ఉన్నారు. వారు వారు చేతుల మీదుగా ఈ యొక్క అన్న అన్నదానం అన్నదాన అన్నదానం కార్యక్రమం ప్రారంభమైంది. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భూలోకమాంబ, ముత్యమాంబ, కుంచుమాంబ.
నా పేరు సరసా ప్రసాద్ అండి. ప్రస్తుతానికి నేను పుట్టపాలెం చైర్మన్, అక్కయ్యపాలెం గ్రామానికి సెవెంటీన్ చైర్మన్ చేశాను, ప్రెసిడెంట్ చేశాను. ఇప్పుడు పంచాయతీ కమిటీ వైస్ చైర్మన్ అండి. ఎప్పుడు కూడా ఈ ఒక పండుగ నాలుగు వార్డు సంబంధించిన గ్రామ పండుగ అండి ఇది. Forty two, forty three, forty four, twenty six నాలుగు వార్డు గ్రామ పండుగ. ఎప్పుడు కూడా ఆ తల్లి ముగ్గురమ్మలు ఉంటారు మా గ్రామంలో. భూలమాత, ముత్యాలమ్మ, కుంచాలమ్మ. మా గ్రామం దగ్గర సుమారు వంద సంవత్సరాల చరిత్ర సంబంధించిన చరిత్ర అండి ఉడికి. ఆ పండుగ జూన్ లో వస్తుంది పండుగ. ఆ పండుగ ప్రధాన వస్తు మన పోయిన వారం మంగళవారం ముత్యాలమ్మ పండుగ అయింది. ఇవాళ మారువారంకి అక్కయ్యపాలెం గ్రామం నుంచి ఈ పండుగకి గౌరీ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ పండుగ అండి. వానికి దానికి ఈ రోజు గౌరీ సేవా సంఘం వారు మహాన్నదాన కార్యక్రమం పెట్టారండి. దానికి ఫస్ట్ టైము మటన్తో మాంసం మాంసం మాంసంతో పాటు చికెన్తో పాటు బిర్యానీ పెట్టాం. బిర్యానీతో పాటు అందరికీ భక్తులకి అందరికీ అన్ని కూరలతో పాటు ఇవాళ విద్య భోజనం విందు భోజనం ఏర్పాటు చేశారండి. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు గౌరీ సేవా సంఘానికి మరియు భక్తులందరికీ, గ్రామ వివిధ గ్రామ సంఘాలకి, చందా ఇచ్చే ప్రతి ఒక్కరు కూడా నమస్సుమాంజలి. నేను గౌరీ సేవా సంఘం పుట్టమాన కూడా చైర్మన్ అండి. మా గుడి కూడా పన్నెండో తారీఖుని వార్షికోత్సవం అయింది. మేము అక్కడ నాలుగు వేల మందికి అన్నదానం పెట్టామండి. అలాగే పదహారో తారీఖుని పని చేస్తామట, పదిహేను కూడా పది పండుగ ప్రోగ్రాం పెట్టామండి. ఎప్పుడు కూడా గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో జరుగుతుంది ఎన్ని ప్రోగ్రాం సరే సరే. ఇవాళ కూడా భక్తులు అనేక వేల మంది జనాలు అందరినీ అందరూ వచ్చి అమ్మ దర్శనం చేసుకుని ఈ రోజు మధ్యాహ్నం భోజనం చేసి ఉదయం వచ్చి తల్లిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళేందుకు మరొకసారి భక్త కూడా జనాలందరికీ నా శిరసు వంచి నమస్కారం తెలుసుకుంటున్నా అండి. నా పేరు సరసా ప్రసాద్ అండి. అలాగే గౌరీ సేవా వి కోవి వేణుగోపాల్ గారు, ఇవాళ కమిటీకి జనరల్ సెక్రటరీ అయినటువంటి పొలమస యేసాపర గారు, ఆడిటర్ అయినటువంటి పొలమశెట్టి అప్పసాయన గారు నా పక్కన్నారండి. మరొకసారి కమిటీ మెంబర్ అందరికీ పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాండి. హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుసుకుంటున్నాండి. అలాగే భక్తులందరూ వచ్చి గొడవ పడకుండా సామరస్యంగా లైన్లో నించొని అందరూ భోజనం చేస్తారని మరి కూడా కోరుకుంటూ అందరూ మీ ఇంటికి మీ ఇంటికి జాగ్రత్తగా ఎవరో కోరుకుంటున్నామండి. ఎప్పుడు కూడా ఆ తల్లులు మీకు కాపాడుతారని మరీ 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 కోరుకుంటూ సరసా సదా మీ సేవలో సరసా ప్రసాద్.
ధన్యవాదాలు అభినందనలు. దయచేసి శ్రీ భరత్ గారు, పార్లమెంటరీ సభ్యులు విశాఖపట్నం భరత్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఎక్కడ ఎక్కడ ఉన్నాను.
సేవా సంఘం అక్కయ్యపాలెం ఈరోజు ఇంత చక్కగా ఈ యొక్క ముత్యమాంబ అమ్మవారి మారువారం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రత్యేకించి ఎప్పుడూ లేని విధంగా ప్రత్యేకించి ఈ యొక్క అన్నప్రసాద వితరణ చేయాలనే ఉద్దేశంతో మా పాలకవర్గం అంతా కూడా కలిసి కట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా చైతన్యంతో ఒక ప్రణాళిక ప్రకారం ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ఈ అన్నదానం మహా అన్నదానంగా మారింది. ఈరోజు ఐదు వేల నుంచి ఆరు వేల మంది భోజనాలు మనం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ గౌరీ సేవా సంఘం అధ్యక్షుడు నా పేరు అప్పలరాజు, అలాగే మా చైర్మన్ మల్లా తిరునాథ్ గారు, అలాగే సీనియర్ ఉపాధ్యక్షులు ఆనంద్ గారు, అలాగే గౌరవ అధ్యక్షులు పెంటకోట ప్రసాద్ గారు, అలాగే క్యాషియర్ పిల్లా గోపి గారు, ప్రధాన కార్యదర్శి పొలంశెట్టి పొలంశెట్టి ఈశ్వరపుర బాలు గారు, మరి అలాగే ఇంకా మిగతా కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఎంతో చక్కగా మాకు సపోర్ట్ ఇచ్చారు. మరి వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈ పండగ మహోత్సవం మాకు రెండు నెలల ముందు నుంచే ప్రారంభమవుతుందండి. అందుకంటే ఇది ఊరమ్మవారి పండగ అంటారు. ప్రతి ప్రతి ఒక్కరి ఇంటికి కూడా వెళ్ళి మేము చందాలు విరాళాలు ఇవ్వని అడుగుతాం. మరి ఈ యొక్క అందరూ ఇచ్చిన ఈ అమౌంట్తో మేము ఈ పండుగని విజయవంతంగా చేస్తాం. ఎందుకంటే ఇది ఊరమ్మవారి పండగ కాబట్టి ఊరంతా దండి అమ్మవారి పండుగ చేయాలి. మరి కొన్ని పూర్వీకులు కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆచరణలోకి తీసుకొచ్చి ఇప్పుడు కూడా మేము అందరూ కూడా ఆ సాంప్రదాయాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపిస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమాలన్నింటికి కూడా గ్రామ ప్రజలు, భక్తులు, వివిధ సంఘాల వారు అందరూ కూడా వచ్చి ఎంతో చక్కగా మాకందరికీ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా మాకు ప్రత్యేకించి ఈ యొక్క వార్డులో ఫార్టీ టూ వార్డ్ ఆల శ్రీనివాస్ లీలావతి దంపతులు, మరి అలాగే నలభై మూడో వార్డు బొడ్డేటి మోహన్ రావు గారు, అలాగే ఫార్టీ ఫోర్ వార్డు కోయిలాడ వెంకటేష్ గారు, మరి వీరందరూ కూడా మాకు ఎంతో చక్కగా సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన గ్రామ ప్రజలందరికీ కూడా మళ్ళీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు ఈ యొక్క అన్నదానానికి ప్రత్యేక అతిథిగా శ్రీభరత్ గారు, ఎంపీ శ్రీభరత్ గారు ఇచ్చేసి ఉన్నారు. వారు వారు చేతుల మీదుగా ఈ యొక్క అన్న అన్నదానం అన్నదాన అన్నదానం కార్యక్రమం ప్రారంభమైంది. ఈ యొక్క కార్యక్రమాలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భూలోకమాంబ, ముత్యమాంబ, కుంచుమాంబ.
ఈ యొక్క ముత్యమాంబ అమ్మవారి జాతరను దిగ్విజయంగా నడిపించిన వ్యక్తి బొడ్డేటి రాము గారు. బొడ్డేటి రాము గారికి కమిటీ సభ్యులు అలాగే గ్రామస్తులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పమని నాకు మరీ మరీ చెప్పారు.
అమ్మా లైన్లోకి వెళ్ళాలి. ముత్యమాంబ అమ్మవారి మహిళలు వెళ్ళాలి. ఇక్కడ ఎవరు నిలబడద్దు. అమ్మా లైన్లోకి వెళ్ళిపో. ఈరోజు ఎంతో ఘనంగా భారీ ఎత్తులో అన్నదాన కార్యక్రమం.
ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.